హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను.
Turn left 200 meters, turn left after Bangalore International Academy, BI.
మధ్యలో వీళ్ళెవరు అనుకుంటున్నారా? మేము వెళ్ళే చోటుకి మాకు రూట్ తెలీదు. సో మేము మ్యాప్ వేసుకొని వెళ్తున్నాం అనమాట. సో దానిదే ఈ సౌండ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు నేను వెళ్ళాను బెంగళూరులోని basavanagudi అనే ఏరియాలో జరుగుతున్న kadalekai parisheకి. కడ్లేకాయ అంటే తెలుగులో వేరుశనక్కాయ అని అర్థం. సో మేము వెళ్ళింది వేరుశనక్కాయ జాతర అన్నమాట. వేరుశనక్కాయ జాతర ఏంటి అని అనుకోవద్దు. ఈ జాతర జరగడానికి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే ఉంది. ఈ స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ స్టోరీ వినండి. ఈ కథ ముందే తెలుసుంటే వీడియోని స్కిప్ చేసేయచ్చు. సో ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోతే, చాలా సంవత్సరాల కిందట బగల్రాక్ అనే కొండ ఒకటి ఉండేదంట. ఆ కొండ చుట్టూ కూడా పచ్చని పంట పొలాలు ఉండేవి. అక్కడ వేరుశనగ పంట బాగా పండేది. ప్రతి సంవత్సరం లాగానే ఆ సంవత్సరం కూడా వేరుశనగ పంట వేశారు రైతులు. ఒకరోజు రాత్రి అక్కడ ఒక ఎద్దు వచ్చి ఆ వేరుశనగ పంటని తినడము, ఇంకా ఆ పంటని మొత్తం తొక్కేసి పాడు చేసేయడం చేస్తుంది. రైతులు పొద్దున్నే లేచి చూసేసరికి ఎవరు ఈ పని చేశారో తెలియక ఊరుకున్నారు. మళ్ళీ ఇంకో రోజు అలానే జరిగింది. సో వాళ్ళ పంటల్ని ఎవరు ఇలా చేస్తున్నారో తెలుసుకోవడానికి ఆ రోజు రైతులు కాపలాగా ఒక మనిషిని పెట్టారు. ఆ రోజు రాత్రి ఎప్పట్లాగానే ఆ ఎద్దు వచ్చి పంటల్ని తినడము, పాడు చేయడము చేస్తూ ఉంది. అది చూసిన ఆ కాపలా మనిషి ఆ ఎద్దుని కర్రతో కొట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు అది అక్కడే కూర్చొని ఒక రాతి విగ్రహంలాగా మారిపోయింది. ఆ రోజు నుంచి కూడా ఆ నంది విగ్రహం రోజు రోజుకి పెరగడం మొదలైంది. దాంతో భయపడిన రైతులు శివునికి మొరపెట్టుకున్నారు. నంది విగ్రహాన్ని తలపైన త్రిశూలం ఉంచితే అది పెరగడం ఆగిపోతుంది అని శివుడు చెప్పాడు. అప్పుడు రైతులు అలానే చేశారు. ఆ రోజు నుంచి కూడా తమ పొలాల్లో పెరిగిన మొదటి పంటను ఆ బసవేశ్వరుడికి నైవేద్యంగా పెట్టడం మొదలుపెట్టారు రైతులు. అలా స్టార్ట్ అయిందే ఈ వేరుశనక్కాయల జాతర. కార్తీక మాసం ఆఖరి వారంలో ఈ జాతర చేయడం అప్పటి నుంచి మొదలైంది. మీకు ఈ స్టోరీ నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం గాయస్. బాయ్.